ప్రభుత్వం తమకు చెల్లించాల్సిన ఫీజు బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ముమ్మిడివరం డాక్టర్ రావు బహదూర్ రఘుపతి వెంకటరత్నం నాయుడు మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కళాశాల నుంచి ర్యాలీగా బయలుదేరిన విద్యార్థినులు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. తమ సమస్యను పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులు డిప్యూటీ తహసీల్దార్ గోపాలకృష్ణకు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. విద్యార్థుల న్యాయమైన పోరాటానికి కళాశాల అధ్యాపకులు కూడా మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థుల భవిష్యత్ దృష్ట్యా ప్రభుత్వం తక్షణమే స్పందించి బకాయిలను విడుదల చేయాలని వారు కోరారు.
అండి. ఆ.
ఉమెన్స్ కాలేజీలో గత పది సంవత్సరాలుగా ఫ్యాకల్టీగా చేస్తున్నాను. అయితే ఇప్పుడు నెలకొన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కళాశాల యొక్క మనుగడ కూడా చాలా ప్రశ్నార్థకమైన పరిస్థితిలో ఉంది. దీనికి కారణం గత ప్రభుత్వం అయితే ఒక సంవత్సరం నుంచే కూడా ఎటువంటి రియంబర్స్మెంట్లు కానీ స్కాలర్షిప్లు కానీ రిలీజ్ చేయలేదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అయితే ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా కళాశాలలకు ఏ విధమైన స్కాలర్షిప్ని మంజూరు చేయలేదు. దీనివల్ల ప్రైవేట్ కళాశాల మనుగడ చాలా ప్రశ్నార్థకమైంది. ఆల్వైజ్ ఆల్మోస్ట్ మూసుకునే పరిస్థితికి వచ్చేసింది. కాలేజీలన్నీ కూడా మూతపడే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే కనుక ఇటు లక్షలాది విద్యార్థులు, అటు వేలాది కళా కళాశాలల యొక్క మనుగడ ప్రశ్నార్థకం అయిపోతుంది. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి విద్యార్థులకు రావాల్సిన పెండింగ్లన్నీ కూడా వెంటనే మంజూరు చేసి ఇటు కళాశాలల మనుగడను, అటు విద్యార్థుల యొక్క విద్యను కూడా మనుగడను, విద్యార్థుల యొక్క విద్యను కూడా ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగాలంటే వెంటనే స్కాలర్షిప్స్ మంజూరు చేసి కళాశాలను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే